హస్తినలో అమిత్ షా చతురంగ వ్యూహం మొదలుపెట్టారు. హస్తిన ఎన్నికల్లో కమలం పార్టీ దూకుడును ప్రదర్శిస్తోంది. తన అమ్ముల పొదలో ఉన్న అస్త్రాలను ఒక్కొక్కటిగా వదులుతూ కేజ్రీవాల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. హస్తినలో పాగా వేయడమే లక్ష్యంగా amit shah భారీ వ్యూహాలకు సిద్ధమవుతున్నారు. ఆట చివరి వరకు ఆడటం మోదీ షాల ప్రత్యేకత. ఎన్నికలకు సరిగ్గా ఐదు రోజుల సమయం ఉన్నా తమ గేమ్ చేంజ్ను ఆపడం లేదు. కేజ్రీవాల్ను గద్దె దింపడానికి చతురంగ వ్యూహాలను అనుసరిస్తున్నట్లు అర్థమవుతుంది. తాజాగా ఆ పార్టీకి చెందిన ఏడుగురు ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు. వారంతా కూడా భారతీయ జనతా పార్టీలో చేరారు. ఎన్నికలకు సరిగ్గా మూడు రోజుల సమయం ఉన్నప్పుడు కేజ్రీవాల్కి షాక్ ఇచ్చారు. తమకు పార్టీపై విశ్వాసం సన్నగిల్లిందని ఆరోపించారు. కేజ్రీవాల్ అవినీతి కుంభకోణాల్లో చిక్కుకున్నాడని, ఇకపై ఆయనను ఏమాత్రమూ నమ్మలేమని చెప్పారు. తమ రాజీనామా పత్రాలను స్పీకర్కి పంపారు. అయితే ఈ ఎమ్మెల్యేలందరికీ ఆప్ టికెట్లు నిరాకరించింది. ఢిల్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీనే తొలిసారి అభ్యర్థుల జాబితాను ప్రకటించింది. ఈ జాబితాలో తమ పేర్లు లేకపోవడంతో రాజీనామా చేశారు. కానీ ఇక్కడే ఓ సందేహం వస్తోంది. కేజ్రీవాల్ నెలల ముందే సీట్లు ప్రకటించినా సరిగ్గా ఐదు రోజుల ముందే వీరంతా రాజీనామా ఎందుకు చేశారు? ఇది ప్రశ్నార్థకం. దీని వెనక మోదీ షాల వ్యూహం ఉందంటున్నారు నిపుణులు. ఢిల్లీ ఎన్నికలలో తొలి నుంచి ఆప్ దూకుడును ప్రదర్శించింది. టికెట్లను ప్రకటించడం నుంచి ఇటీవల వరకు కేజ్రీవాల్దే పై చేయి అన్నట్టుగా ప్రచారం సాగింది. బీజేపీని పెద్ద ఎత్తున విమర్శిస్తూ చీపురు పార్టీ ప్రచారం చేసింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎన్నికల ప్రచారంలో కమలం పార్టీ దూకుడును పెంచింది. కాషాయ పార్టీ దూకుడు ప్రచారంలో కేజ్రీవాల్ వెనుకబడినట్లే కనిపిస్తోంది. యమునా కాలుష్యం, రోడ్లు, తాగునీరు వంటివి కల్పించడంలో కేజ్రీవాల్ పూర్తిగా విఫలమయ్యారని తీవ్ర స్థాయిలో ప్రచారం చేస్తోంది. ఇన్నాళ్లు ఢిల్లీ ప్రజలు తాగునీరు లేకుండా అల్లాడిపోతున్నారని, తాము అధికారంలోకి వస్తే యమునా నదిని శుభ్రం చేసి తీరుతామని చెబుతున్నారు. కేజ్రీవాల్ అవినీతికి వ్యతిరేకంగా రాజకీయాల్లోకి వచ్చారని, సామాన్యుడినని చెప్పుకుంటూ ఇప్పుడు కోట్లాది రూపాయలు వెచ్చించి శిష్మహల్ నిర్మించుకున్నారని మోదీ విమర్శించారు. కేజ్రీవాల్ ఇప్పుడు ఏమాత్రమూ సామాన్యుడు కాదని, ఆయన రాజభవనంలో నివసించే రాజు అని బీజేపీ విమర్శించింది. ఒక్క మాటలో చెప్పాలంటే కేజ్రీవాల్ మూలాలను కదిలించే ప్రయత్నం చేస్తోంది. హస్తిన ఎన్నికలను తొలుత బీజేపీ అంత సీరియస్ గా తీసుకోలేదని అందరూ భావించారు. హర్యానా, మహారాష్ట్రలపై మాత్రమే కమలం పార్టీ దృష్టి సారించిందని, ఢిల్లీలో ముందు నుంచి తమకు పట్టు లేదు కాబట్టి అంతగా దృష్టి సారించి ఉండకపోవచ్చునని అంచనాలు వెలువడ్డాయి. కానీ అది ఎంత మాత్రం నిజం కాదు. కేజ్రీవాల్ని ఓడించడానికి amit shah భారీ వ్యూహాలనే పన్నారు. ఇక్కడ కమలం పార్టీ టార్గెట్ కేజ్రీవాల్ మాత్రమే కాదు, ఆ పార్టీ ఉనికి లేకుండా చేయాలన్నదే బీజేపీ ప్రధాన వ్యూహం. అందుకు ముందుగా ఢిల్లీ ఎన్నికల్లో కేజ్రీవాల్ని ఓడించాలి. దీనికోసం అంచెలంచెల వ్యూహాన్ని బీజేపీ అనుసరిస్తుంది. మేనిఫెస్టో ద్వారా కేజ్రీవాల్కి ధీటుగా ఉచితాలను ప్రకటించింది.